ప్రాణం, నాశనము లేని ప్రాణం. ప్రాణం అనేది ఎక్కడుంటుందంట? లేవియాకాండం 17:11 ప్రకారం ప్రాణము రక్తంలో ఉంటుంది. యేసు ప్రభు యొక్క రక్తంలో నాశనము లేని ప్రాణం ఉంది. అంటే ఎంత తోడినా అయిపోదు. ఇంకా ఎంతమంది పుట్టని ఎన్ని పాపాలైనా కానీ వాటన్నిటికీ సరిపడ్డంత జీవము, ప్రాణశక్తి యేసు ప్రభులో నుంచి ఊరుతానే ఉంటుంది. ఎప్పటికీ ఎండిపోని పుణ్య ఊట, ఎప్పటికీ ఎండిపోనటువంటి పాప పరిహారక శక్తి యేసులో ఉంది. ఇంకొక 1000 ఏళ్ళు ఈ లోకం బ్రతికినా, ఇంకొక 1000 కోట్ల మంది, 1,00,000 కోట్ల మంది పుట్టినా వాళ్లకు కూడా సరిపడ్డంత పుణ్యం యేసయ్య రక్తంలో ఉంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగెలాగుంటుందండి, మేము ఒప్పుకోమంతే అని మన దేశంలో కుహనా దేశ భక్తులు అంటారు. వాళ్ళ కొరకు చిన్న తాలింపు వేసి ముగిస్తాం. ఆఖరణ ఏంటంటే, భూమికి పునాది వెయ్యకముందు యేసయ్య బలి అయినాడని బైబిల్ చెబుతున్న మాట పురుష సూక్తములో కూడా ప్రథమ అధ్యాయంలోనే చెప్పబడింది. పంచసూక్తములు ఉన్నాయి. మన్యు సూక్తము, భూసూక్తము, పురుష సూక్తము. ఈ పురుష సూక్తం ఏంటంటే సృష్టికర్తను గూర్చినటువంటి, సృష్టి కార్యక్రమమును గూర్చినటువంటి చిన్న పుస్తకం. మీరు ఎవరైనా సరే తిరుపతిలో మీ బంధువులుంటే అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ లైబ్రరీ పుస్తకశాల ఉంటుంది. పురుష సూక్తం అమ్ముతారు, మీరు తెచ్చుకోండి, ఎక్కువ ఖరీదే ఉండదు. మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళినా మీరు కొనుక్కోవచ్చు. నేను అక్కడే కొనుక్కున్నా పురుష సూక్తము. అందులో దేవతలు ఆది సంభూతుని పుట్టించినారు. దేవతలు ఆది సంభూతుని పుట్టించినారు, జన్మింపజేశారు. తర్వాత దేవతలు ఆది సంభూతునికి ఆదేశం ఇచ్చారు. ఆది సంభూతుడా, ఇప్పుడు విశ్వమును సృష్టించు.
విశ్వాన్ని సృష్టించు అంటే ఆయన సరే సృష్టికి పూనుకున్నాడు. ఆయన ఏమనుకున్నాడంటే, సృష్టి జరగక ముందు ఒక యజ్ఞం జరిగితే బాగుండు కదా అని. ఎందుకు యజ్ఞం జరిగితే బాగుంటుంది అంటే, నేను విశ్వాన్ని సృష్టించినాక అందులో దేవతలు పుడతారు, రాక్షసులు పుడతారు, సజ్జనులు పుడతారు, దుర్మార్గులు పుడతారు, అన్ని రకాల నేరాలు, ఘోరాలు, పాపాలు, పుణ్యాలు అన్నీ జరుగుతాయి. కనుక ముందస్తుగానే జరగబోతున్న సకలమైన ఘోర నేరాలకు ముందుగానే పరిహారముగా నేను ఒక యజ్ఞాన్ని చెయ్యాలని చుట్టూ చూశాడట. పురుష సూక్తంలో రాయబడి ఉంది ఈ మాట. చుట్టూ చూస్తే ఒక మేక దొరకలేదు. సృష్టి అప్పటికింకను జరిగి ఉండని కారణము చేత యజ్ఞ పశువు దొరకలేదు. మేకలు ఎక్కడ దొరుకుతాయండి? సృష్టి చేయలేదుగా ఈయన ఇంకా. మరి యజ్ఞం జరగడం అయితే విధాయకము తప్పదు. యజ్ఞం జరిగిన తర్వాతనే సృష్టి చేయాలి. కానీ సృష్టి జరిగితేనే యజ్ఞ పశువు దొరుకుతుంది. పిచ్చి కుదిరితేనే పెళ్ళవుతుంది, పెళ్ళవుతేనే పిచ్చి కుదురుతుంది అన్నట్టు. సృష్టి జరిగితేనే మేక దొరుకుతుంది, మేక దొరికితేనే యజ్ఞం జరుగుతుంది. ఎలాగానే చుట్టూ చేసి చూసి ఏ మేక లేదు కనుక ఇప్పుడు నేనే మేకనైపోతా, నేనే యజ్ఞమైపోతాను అనుకొని ఒక కత్తి తీసుకొని ఆది సంభూతుడు విరాట్ పురుషుడు తన మెడ తానే నరుక్కున్నాడు. తన్ను తానే యజ్ఞముగా బలిగా అర్పించుకున్నాడు సృష్టికర్త ఆది సంభూతుడు. ఇది పురుష సూక్తములో వ్రాయబడింది. తర్వాత మరి తలకాయ నరికితే అవతల గిరిపడింది. మరి ఇప్పుడు సృష్టి ఎవరు చేస్తారు? ఆయన దేవుడే గనుక మరలా ఆ తలను తానే అతికించుకొని బ్రతికి పునరుద్ధానుడై తాను జరిగించినటువంటి ఆ యజ్ఞములోని పుణ్య ఫలము మీద ఆధారపడి ఈ సకల బ్రహ్మాండమును సృష్టించినాడు అని పురుష సూక్తం చెబుతున్న సృష్టి కథనం. బైబిల్ అదే చెప్పింది.
ఆయననే మేము యేసు ప్రభు అని పిలుస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనను రక్షకుడని మేము పిలుస్తున్నాం. ఆయనను రక్షకుడని లోకానికి ప్రకటించి పరిచయం చేస్తున్నాం. ఇంకా జరగని పాపాల కొరకు ఎలాగ జరిమానా చెల్లిస్తాడు అని వెటకారం చేశారు కదా. ఎలా చెల్లిస్తాడంటే పురుష సూక్తములోని ఆది సంభూతుడు చేసినట్లు యేసయ్య చేశాడు. వాస్తవానికి పురుష సూక్తం చెబుతున్న ఆది సంభూతుడు ఇంకెవరో కాదు, మరియ కుమారుడైన యేసయ్య ఆది సంభూతుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.